వజ్రాలు పొదిగిన బంగారు టిఫిన్ బాక్స్. ఒక్క పూటైనా ఇందులో టిఫిన్ చేసే ఛాన్స్ ఇస్తే బాగుండు. అలానే బంగారు కాఫీ కప్పు, కింద సాసర్ కూడా బంగారుదే. ఇలాంటి వాటిల్లో మనం తాగగలమా, తినగలమా? నాకైతే లేదులేండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. ఇకపోతే మనం ఎక్కడున్నామో చెప్తారా? ఆ చూడబోతే ఏ యూరోప్లోనో ఉన్నావు, ఆ బిల్డింగ్లన్నీ అలా ఉన్నాయంటారా? కాదు, పద్దెనిమిదవ శతాబ్దంలో యూరోపియన్ స్టైల్లో కట్టించిన హైదరాబాద్లోని పురానీ హవేలీలో ఉన్నాం. ఒకప్పుడు నిజాములు ఇక్కడే ఉండేవాళ్ళు అంట. అంటే అఫీషియల్గా నిజాముల ఇల్లు ఏంటి అంటే పురానీ హవేలీ. అందులో కూడా ఆరో నిజాం ఈ ప్లేస్లో ఎక్కువ ఉన్నాడు. ఏడో నిజాం వచ్చేసరికి కింగ్కోటి ప్యాలెస్ అని అక్కడికి వెళ్ళారంట. సో ప్రజెంట్ అయితే మనం ఆరో నిజాం ఉండిన పురానీ హవేలీ అనే ప్యాలెస్లో ఒక సైడ్కి ఉన్న నిజాం మ్యూజియంలో ఉన్నాం. వేరొక సైడు స్కూల్, కాలేజ్ అవన్నీ ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ ప్లేస్కి రావాలనుకుంటే అడ్రస్ కింద కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. తప్పకుండా వెళ్ళండి అని కాదు, కానీ హైదరాబాద్లో ఉంటే టైం ఉంటే ఒకసారి అయితే వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ మనం చూడాల్సింది ఆ రెండు కేజీల టిఫిన్ బాక్సే. దాన్ని ఒక దొంగోడు, ఇద్దరు దొంగల్లే దొంగతనం చేశారు. తర్వాత వారం లోపలే పోలీసులు పట్టేసుకున్నారు. ఆడు దొంగతనం చేసినోడు అమ్మడానికి ట్రై చేశాడంట, ఎవరూ కొనలేదు. అంత లోపల అందులో కాఫీ తాగడం, టిఫిన్ చేయడం చేసేసాడు. అదైనా అదృష్టవంతుడు. సో తర్వాత పోలీసులు పట్టేసుకోవడం ఇది అయిపోయింది. ఇప్పుడైతే మనం ఆ చెక్క మెట్లు ఎక్కేసి పైకి వచ్చేసాము. Ticket one twenty five rupees. Friday ఉండదు, సో రేపైతే వెళ్ళొద్దు. టికెట్ గురించి చెప్పాను కదా, పది సంవత్సరాల కంటే తక్కువ పిల్లలకి నో టికెట్, పెద్దవాళ్ళకి వన్ ట్వంటీ ఫైవ్. ఫొటోస్ తీసుకోవడానికి పర్మిషన్ ఉంది వన్ ఫిఫ్టీ రూపీస్. కానీ వీడియోస్కి అలో లేదండోయ్. నేను చాలా కష్టపడి ఇక్కడికి వచ్చాను కదా. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. వీటన్నిటి గురించి వీడియో రేపు చేస్తాను. వాటి విలువ, ప్రత్యేకత ఏంటి అని నాకు తెలిసింది మీకు చెప్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద బీరువా ఉంది. ఆ బీరువాని ఒకసారి చూసేద్దాం. ఇదంతా కూడా ఇంట్రొడక్షన్ అనమాట. రేపు వీడియోలో ఏముంటాయి మనం మాట్లాడుకునేవి అని ఇప్పుడే చూపిస్తున్నాను. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. రేపు వీటి గురించి క్లియర్గా చెబుతూ మనం వీడియో చేసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ ఎంట్రీ టికెట్ గురించి మాట్లాడుకున్నాం. తర్వాత వచ్చేసి ఈ పెయింటింగ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఒకసారి మనం ఇటు నుంచి అటుకి, అటు నుంచి ఇటుకి తిరుగుదాం. ఈయన మనసాయే చూసినట్టుంది. సో అది ఒక స్పెషాలిటీ. ఇంతకీ ఈ గ్లాస్ పెయింటింగ్ ఎవరిది అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఉన్నారు కదా, నిజాము ఏడు, ఏడవ నిజాము పెయింటింగ్ ఇది. లండన్ కి చెందిన గ్లాస్ క్రాఫ్ట్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు చేశారంట. ఇది ఎలా చేస్తారు అని అంటే అవి కూడా మనం రేపు మాట్లాడుకుందామా? నిజంగా అవి మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఆ కలర్స్ ఉన్నాయే, అది just water colours, oil colour అనుకుంటున్నారా? వజ్రాలని పొడి చేసి, పచ్చల పొడి, అలానే రూబీలు అంటారు కదా, వాటిని పొడి చేసి వేరే వాటితో కలిపి అలా చేశారు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అబ్బబ్బబ్బబ్బ అన్ని డైమండ్లే ఆ కాఫీ కప్పులకి. అలానే పడవ కూడా చూసారా, చాలా అందంగా ఉంది. అది కేవలం పడవే కాదు, ఇది ఉంగరమే కాదు. వీటి గురించి కూడా రేపు మాట్లాడుకోవాలా తప్పకుండా. ఇక మనం చూస్తున్నాం కదా బంగారు సింహాసనం. ఒక్కసారైనా దాంట్లో కూర్చోబెట్టి మనిషికి ఒక వందో యాభయో ఛార్జ్ చేసినా బాగానే ఉంటుంది అనిపించింది. సో దాన్ని కూడా రేపు చూద్దాము. ఇక ఇప్పుడు మనం వచ్చేసా. చూస్తున్నారా, ఇది రూమా హాలా ఇంకేంటి అనుకుంటున్నారా? అదేం కాదు, వార్డ్రోబ్ అంట. అదే బీరువా. ఇక్కడి నుంచి అక్కడి దాకా నూట డెబ్బై ఆరు అడుగులంట. అంటే ఆరవ నిజాంకి బట్టలంటే చాలా ఇష్టం అంట. మీకు కూడా ఉంటుందిలే, వేసిన బట్టలు వేసుకోకూడదని, వేసినవే వారం లోపల వేసుకోవాల్సి వస్తే ఏడుపు వస్తా ఉంటుంది కదా, అలా ఆయనకు కూడా. అందుకని ఆయన వేసుకునే బట్టలు ఇవంతా ఉండేవంట ఇక్కడి నుంచి అక్కడ దాకా. పోనీ ఒక అంతస్తేనా అనుకుంటే కాదు, పైన ఉన్నాయి కదా, పైన ఉన్న చెక్క వాటిల్లో కూడా కొన్ని చెప్పులు అవి ఇవి చూశాను నేను, అక్కడ కూడా ఉండేవి. ఇక్కడ రూములు ఊరికే ఉన్నాయనుకుంటున్నారా? నేను జస్ట్ సరదాగా అటువైపు నుంచి ఇటువైపు నడవడానికి ఎంత టైం పడుతుంది అని నడిచాను. స్పీడ్గా నడిస్తే నిమిషం, స్లోగా నడిస్తే ఒకటిన్నర నిమిషం పట్టిద్ది. అయితే లైట్లు వేయండి అయ్యా, నేను ఒక ఓహ్ చెప్పగానే వేశారే. వీడియో తీసిన తర్వాత ఆడియో ఇస్తే అలానే ఉంటుంది. ఆల్రెడీ పవర్ పొయ్యే వచ్చింది, అందుకంటే ఇంకేంలా. అయితే చూసారా, అరలు అరలుగా కూడా ఉన్నాయి కదా ఒక సైడ్కి ఓపెన్ చేసి పెట్టి. సో ఆ అరలు నిండా బట్టలే. ఆయనకి ఎప్పుడు ఏది ఇష్టమో అది వేసుకుంటారు, ఇంకా వేసింది మళ్ళా వేసుకోరు. వాటన్నిటినీ ఇక్కడే దాచేవాళ్ళు. అయితే ఒక సైడ్ ఏమో కిటికీలు తలుపులు అవి లేవు, కానీ ఇంకొక సైడ్కి చూస్తుంటే మాత్రం ఇవి కనిపిస్తున్నాయి కదా. అంటే మరి బయట నుంచి లోపలికి రావడానికో లేదంటే వెలుతురు రావాలి కదా. ఇప్పుడు ఇందాక లైట్లు లేనప్పుడు కొంచెం చీకటిగా ఉండింది. సో ఆ టైంలో బట్టలు ఇవైతే ఆ రాజుగారి బట్టలు కాదండి, ఊరికే షోకి మనకు చూపించడానికి ఏదో పిచ్చి బట్టలు తగిలించారు. అయితే చిన్నప్పుడు దాగుడు మూతలు ఆడుకోవడానికి బీరువాల్లో కూడా కూర్చునేసేవాళ్ళం, దాక్కునే వాళ్ళం. అదే ఈ బీరువాల్లో దాక్కుంటేనా కనీసం రోజైనా పడుతుంది, ఒక రోజంతా పడుతుంది ఒక మనిషిని వెతకడానికి, అంత పెద్దదిగా ఉంది. అయితే ఇలాగ బట్టలు వేషధారణ వీటిని ఎక్కువగా ఇష్టపడే ఈ మెహబూబ్ అలీ ఖాన్ అనే ఆయనకి తీస్మార్ ఖాన్ అని కూడా పేరు. ఎందుకంటే ముప్పై సింహాలకు పైగా చంపాడంట, అంటే పల్లె ప్రజల్ని ఏడిపిస్తున్నాయని. ఇంకా ఆయన మంచోడే అని అప్పట్లో అనేవాళ్ళని అక్కడక్కడ చదివాను. ఇంకేముందండి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి నడుచుకుంటా వీటిని చూసుకుంటా వెళతా ఉన్నాము. ఇదంతా నిజాం మ్యూజియంలో ఉంది. హెచ్ఈహెచ్ నిజాం మ్యూజియం, పురాణి హవేలీ. పురాణి అంటే ఓల్డ్ అని మనకు ఎలాగో తెలుస్తుంది, హవేలీ అంటే మ్యాన్షన్ అంట, సో బిల్డింగ్.
ప్యాలెస్ అక్కడ ఉంది. ఇది ఇది ఆరవ నిజాం, ఏడవ నిజాం వాళ్ళ నాన్నగారైన మెహబూబ్ అలీ ఖాన్ అనే ఆయన ఇష్టపడి ఇలాగ బట్టలన్నీ సర్దుకునే బీరువా. ఇటు అటు రెండు వైపులా రెండు అంతస్తులతో ఉంది, చెక్కది. అది కూడా బర్మా టేక్ అంట. మరి ఇది చెదలు పట్టడం అలాంటిది ఏమీ ఉండదా, లేదంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారా? నాకు అదే అనిపించింది. దీన్ని ఎవర్రా నాయనా మెయింటైన్ చేస్తారు, దీన్ని మెయింటైన్ చేయడానికి మళ్ళీ ఎంతమంది జనం రావాలా? ఒకవేళ అంటే ఇప్పుడు మనకు ఈ నిజం చెప్పాలంటే దీని బీరువా అంత ఇల్లుండి అందులో ఇన్ని గదులుంటే దేంట్లో ఏది పెట్టామో ఇప్పటికే మర్చిపోతాం. పర్సులో పెట్టుకోవాల్సింది హ్యాండ్ బ్యాగ్లో పెట్టామా, హ్యాండ్ బ్యాగ్లో పెట్టామా, వంటింట్లో పెట్టామా, ఇలా డౌట్లు వచ్చేస్తాయి. అలాంటిది ఇంత పెద్ద వార్డ్రోబ్లో ఆయన ఏ వస్తువు ఎక్కడ పెట్టాడో ఆయనకి ఎట్లా గుర్తుండింది, లేదంటే దాన్ని మెయింటైన్ చేయడానికి మనుషులు ఎట్టా, ఇవన్నీ ఆలోచనలు వచ్చాయి. వాటికన్నిటికంటే మల్లీశ్వరి సినిమాలో బ్రహ్మానందం వెంకటేష్ డైలాగులు ఉంటాయి కదా, ఆ ప్యాలెస్లో నడుస్తా తినింది అరిగిపోయేలాగుంది, ఇక్కడి నుంచి అక్కడికి నడవాలా అని, అదే గుర్తొస్తూనే ఉండింది. బిల్డింగ్ కూడా చాలా పెద్దది. ఇది ఇది ఒక పార్ట్, ఒక సైడ్, ఒక సెక్షన్లో మాత్రమే ఈ మ్యూజియం ఉంది. అవతల ఎదురుగా కనిపిస్తుంది చూసారా బిల్డింగ్, అక్కడ స్కూలు అవన్నీ ఉన్నాయి, క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మీకు కొంచెం క్లియర్గా కనపడాలని కాస్త ఇది చేశాను. తర్వాత మళ్ళీ మనం ఇంకా చూసుకొని అక్కడి నుంచి కిందకి దిగి వచ్చేద్దాము. నాకైతే మాత్రం అంటే చూడటానికి చాలా ఎక్కువ వస్తువులు అయితే ఏం లేవు. గైడ్ని గాన పెట్టుకున్నాం అనుకోండి, గైడ్ చకచకా చెప్పుకుంటా వెళ్ళిపోతాడు. ఇది ఉస్మానియా యూనివర్సిటీకి తాపీ చేసింది, అది చేసింది, ఇది చేసింది అని అరగంటలో అయిపోయిద్ది చూడ్డం. కానీ వాటి డిజైన్ ఏంటి, ఆ ముందు వెనుక చరిత్ర ఏంటి, అది ఎవరిచ్చుంటారు, ఎందుకు ఇచ్చుంటారు, ఆ ఇచ్చిన వాళ్ళ ప్రత్యేకత ఏంటి, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ వస్తూ ఉన్నాం అనుకోండి, మ్యాక్సిమం మనకు చాలా వరకు విషయాలు కవర్ అయిపోతాయి. నాకు తెలిసి ప్రతి చోట ఇదే చెప్తాను కదా, అంటే ఏదైనా గుడికి వెళ్ళినా కూడా వచ్చేయకుండా తొందర తొందరగా అక్కడ ఆగి నిల్చొని ముందు వెనక చూసుకొని అన్నీ తెలుసుకొని రండి అని. అలానే ఇలాంటి ప్లేసెస్ వచ్చినా కూడా ఆ పక్కనున్న బిల్డింగ్, ఆ ఎంబ్లం అంటారా, ఎదురుగా ఉన్నాయే సింహాలు, అది వాటికి సంబంధించిన కథలు, ఇవన్నీ తెలుసుకుంటే బాగుంటాయి. నేనైతే తెలుసుకున్నా, మీరు వింటాము ఓపిక ఉంది అంటే తప్పకుండా వీడియోస్ చేసి మీకు తెలియజేస్తాను. జస్ట్ ఒక చిన్న లైక్ ఇస్తూ ఉండండి. మ్యాక్సిమం మీకు ఆడియో ద్వారా అయినా లేదా వీడియో ద్వారా అయినా ఏదైనా విషయం, కొత్త విషయం చూపించే వినిపించే ప్రయత్నమే చేస్తూ ఉంటాను. ఇకపోతే మెట్లు దిగేసి వచ్చేసాం. స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే ఆ చివరి ఉంది కదా, అది ఎంట్రన్స్ అనమాట. ఇది ఎగ్జిట్. ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచే బయటికి దారి ఉంటుంది, మనం వెళ్ళిపోదాము. తిరిగి రేపటి వీడియోలో ఏడవ నిజాం ఊగిన ఉయ్యాల, కూర్చున్న కుర్చీ ఇవన్నీ చూద్దాం, ఓకేనా?